మీరు ప్రస్తావించారు కాబట్టి కొడాలి నాని, లక్ష్మీపార్వతి, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ వీళ్ళు స్పందనలు చూశాను నేను కూడా. అసలు కొడాలి నానికి నైతికత ఉందా? ఎందుకంటున్నానంటే వెన్నుపోటు అని ప్రస్తావిస్తున్న కొడాలి నాని నా ప్రశ్నలు కొన్నిటికి సమాధానం చెప్పాలి. దేన్ని వెన్నుపోటు అంటారు? ఎన్టీ రామారావు గారితో మొట్టమొదటిగా విభేదించింది చంద్రబాబు నాయుడు గారా, హరికృష్ణ గారా? అంటే ఇప్పుడు జనరేషన్కి తొంభై ఐదులో జరిగిన సంఘటన గుర్తుండవు కాబట్టి అని చెప్పని, ఇప్పుడు పుట్టి పెరిగి పిల్లలు ఇప్పుడు ఇరవై పాతిక సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళకి ఆ రోజు జరిగింది ఏంటో తెలియదు కాబట్టి అని చెప్పని నోటికి ఏదొస్తే అది మాట్లాడితే చలామణి అవుతుంది అనుకుంటే, తెలిసిన మాబోటాళ్ళు ఉన్నాం, చరిత్ర తెలిసిన వాళ్ళం, అక్కడ జరిగిన ప్రతి సంఘటనని కళ్ళ ముందు చూసిన వాళ్ళు ఉన్నాం. నేను అడుగుతున్నా, ఇప్పుడు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హిందూపూరు, టెక్కలి రెండు చోట్ల గెలిచారు.
ఓకే.
హిందూపూర్ రీటైన్ చేసుకుని టెక్కల్లో రాజీనామా చేస్తున్నారు. అక్కడ ఉప ఎన్నిక జరగబోతుంది. లక్ష్మీపార్వతి గారిని పోటీ చేయించబోతున్నారని చెప్పని ప్రచారం జరుగుతూ ఉంది. అటువంటి సందర్భంలో చైతన్య రథ సారథిగా నేను తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం సర్వీసెస్ అందించున్నా, నాకు అభ్యర్థిత్వం ఇవ్వండి అని చెప్పని మొట్టమొదటగా లక్ష్మీపార్వతి గారితో విభేదించి ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళి తన బయోడేటా ఇచ్చి తన అభ్యర్థిత్వాన్ని క్లెయిమ్ చేసింది హరికృష్ణ గారు. ఎన్టీ రామారావు గారు దాన్ని పరిగణలోకి తీసుకోవాలా. తీసుకున్న నేపథ్యంలో హరిసేన అని చెప్పని ఒక హరికృష్ణ గారు ఒక సేన ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీలోనే లక్ష్మీపార్వతి గారికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసింది. అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారితో డిఫర్ అవ్వాలా?
అవునవును.
మొట్టమొదటిగా డిఫర్ అయింది హరికృష్ణ గారు. హరికృష్ణ గారితో కుడిభుజంగా ఉన్నది కొడాలి నాని. అసలు ఈ కొడాలి నాని అనే వ్యక్తి నలుగురికి తెలిసింది హరికృష్ణ గారు అనుచరుడుగానే. ఎన్టీ రామారావు గారితో డిఫర్ అయిన హరికృష్ణ గారితో ఉన్న వ్యక్తిగానే హరి కొడాలి నాని తెలుసు.
ఓకే.
అంటే కొడాలి నాని ఎన్టీ రామారావు గారితో అనుకూలంగా ఉన్నాడా, డిఫర్ అయ్యాడా?
డిఫర్.
అంటే చంద్రబాబు నాయుడు గారి కన్నా ముందు ఎన్టీ రామారావు గారితో డిఫర్ అయిన వ్యక్తి ఎవరు? అతనికి ఉందా హక్కు? తొంభై ఐదులో కుటుంబము పార్టీ సమిష్టిగా తీసుకున్న నిర్ణయం ఎన్టీ రామారావు గారితో విభేదించడం. ఆ రోజు ఎక్కడున్నాడు ఈ కొడాలి నాని? ఎన్టీ రామారావు గారికి వ్యతిరేకంగా ఉన్నాడా, అనుకూలంగా ఉన్నాడా? తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు, పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల నాలుగులో కదా కొడాలి నాని తెలుగుదేశం నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి బీఫామ్ తీసుకుని ఎమ్మెల్యేగా గెలిచింది.
అవును.
అంటే మరి ఇతను ప్రస్తావిస్తున్న వెన్నుపోటు అనేది జరిగిన తొమ్మిది సంవత్సరాల తర్వాత అదే చంద్రబాబు నాయుడు గారి దగ్గర బీఫామ్ తీసుకుని ఎమ్మెల్యే అయ్యావు అని అంటే ఆ రోజు గుర్తు రాలేదా చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుదారుడు అని చెప్పని? చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుదారుడా? మొట్టమొదటిగా నువ్వు వెన్నుపోటుదారుడువా? ఎన్టీ రామారావు గారితో మొట్టమొదటి విభేదించింది నువ్వు, నీ తర్వాత ఎమ్మెల్యేలు నిర్ణయం తీసుకున్నారు. హరికృష్ణ గారు విభేదించిన తర్వాత పార్టీ నిర్ణయం, పార్టీలో మిగిలిన శ్రేణులన్నీ నిర్ణయం నిర్ణయం తీసుకున్నాయి, మిగిలిన శ్రేణులు విభేదించినాయి. ఈ వాస్తవాలు తెలియదు కదా అని చెప్పని ఇంకా కొంచెం దీన్ని ఎక్స్టెండ్ చేసి మాట్లాడదాం.
రెండు వేల నాలుగుకి ముందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హరికృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారితో విభేదించి ఆయన అన్న తెలుగుదేశం అని చెప్పని ఒక పార్టీ పెట్టుకొని రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లో పోటీ చేశారు.
ఓకే.
గుడివాడలో స్వయంగా హరికృష్ణ గారు పోటీ చేశారు. మరి అంతగా ఆరాధించి అభిమానించిన హరికృష్ణ గారు అనుచరుడిగా చలామణైన మీరు హరికృష్ణ గారి గెలుపుకి ఏమైనా దోహదం చేశారా? హరికృష్ణ గారికి వెన్నుపోటు పొడిచి మీరు చెప్తున్న వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో కొనసాగి హరికృష్ణ గారు ఓటమికి బాధ్యులయ్యారా? హరికృష్ణ గారు ఓడిపోయారు గుడివాడలో. మీరు హరికృష్ణ గారికి జైలా? అంటే హరికృష్ణ గారు అనుచరుడిగా ఉండి హరికృష్ణ గారికి వెన్నుపోటు పొడిచి మీరు వెన్నుపోటుదారుడు అంటున్న చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొనసాగి మీరు తొంభై తొమ్మిదిలో హరికృష్ణ గారు ఓటమి కారకులయ్యారు. రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీలో గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీలో గెలిచారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉండి చెంచలగూడ జైలుకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వైసీపీలో చేరారు. మీరు ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచారు?
అవును.
తెలుగుదేశం పార్టీకి మీరు వెన్నుపోటు పొడిచారు. మీ నేపథ్యం, మీ జీవితం మొత్తం ఇది. వాస్తవం ఏంటనేది ప్రూవెన్ ఫ్యాక్టర్. ఎన్టీ రామారావు గారిని డిజోన్ చేసుకున్న రోజు, ఎందుకు డిజోన్ చేసుకున్నారు ఆ రోజున తెలుగుదేశం శ్రేణులు? పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ లక్ష్మీపార్వతి కారణంగానే.
ఓకే.
ఆ రోజు రామారావు గారితో డిఫర్ అయిన వాళ్ళలో ఈ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ ఉన్నాడు, ఈ కొడాలి నాని ఉన్నాడు. ఆ రోజు లక్ష్మీపార్వతి బూచిగానే హరికృష్ణ గారి నుంచి డిఫర్ అయ్యారు, హరికృష్ణ గారితో సహా చంద్రబాబు నాయుడు గారితో డిఫర్ అయ్యి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో సాన్నిహిత్యంగా ఉంటున్నాం కాబట్టి అని చెప్పని, ఆయన ఏదో కొద్దిగా పదవులు ఇచ్చాడు కాబట్టి అని చెప్పని ఎన్టీ రామారావు గారి పేరు మార్చిన సందర్భంగా తనకున్న అధికార భాషా సంఘం అధ్యక్షుడు హోదా నుంచి రాజీనామా చేశాను కాబట్టి అని చెప్పని మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొందడం కోసం యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ వంటి వాళ్ళు ఈరోజు ముందుకొచ్చి మాట్లాడే ప్రయత్నం చేసినా ఇవాళ వాస్తవ పరిస్థితి ఏంటనేది తెలుగుదేశం శ్రేణులకి తెలుసు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే తెలుగుదేశం శ్రేణులు లిటరల్గా కట్టప్ప లాంటి వాళ్ళు. ఎట్లయితే కట్టప్ప సింహాసనానికి బానిసలు అన్నారో తెలుగుదేశం శ్రేణులు కూడా ఆ జెండాకు బానిసలు.
ఓకే.
ఆ జెండాకి ఉనికికి ప్రమాదం వస్తుంది అనుకున్న రోజు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారిని తప్పించి నాయకత్వ మార్పుని ఆహ్వానించారు ఆ రోజు. ఇవాళ ఇంకెవరినో తప్పించడానికి, ఇంకెవరినో డిజోన్ చేసుకోవడానికి ఒక్క క్షణం కూడా వాళ్ళు టాలరేట్ చేయరు, వాళ్ళు సంకోచించరు. కాబట్టి దాన్ని గుర్తెరిగితే తెలుగుదేశం పునాదుల మీదే మేము ఎదిగాము, తెలుగుదేశం ఇచ్చిన బలం మీదే మేము ఎదిగామనేది గుర్తిస్తే భవిష్యత్తులో అయినా సరే వాళ్ళకి ఆ విలువ ఉంటుంది. లేదు అనుకున్నప్పుడు వాళ్ళు డిజోన్ చేసుకుంటే వీళ్ళు డిజోన్ చేసుకోరా? ఖచ్చితంగా వాళ్ళు మాకు తెలుగుదేశంతో సంబంధం లేదు అని చెప్పని వాళ్ళు డిజోన్ చేసుకోవడానికి సిద్ధపడ్డప్పుడు వీళ్ళు అంతకన్నా ఎక్కువగానే డిజోన్ చేసుకుంటారు. వాస్తవ పరిస్థితి రియలైజ్ అయితే గౌరవప్రదంగా ఉంటుంది. కాదు అనుకుంటే ఎవరి దారు వాళ్ళదే.